హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి చూసారా పనసకాయ చూసారా ఎలా ఉందో. ఇదైతే మా ఆయన తెచ్చారనమాట. ఇప్పుడు దీన్ని కోసేద్దాం. ఇప్పుడు పనసకాయ అయితే ఉంది కదా, ఇది కోసేసుకుందాం.
కొంచెం యాక్టింగ్ ఎక్కువైంది కదా. ఏంటి చేస్తా?
ముందుగా కావాల్సిన దానికి చాకు బాగా పదునుగా ఉండాలన్నమాట.
చాలా కానీ
చాకు ఇలా చాకులు తీసుకున్నాం. తర్వాత ఒలిసిని వేసుకోవడానికి గిన్నె. ముందైతే కింద పట్ట వేసా ఈ జిగురంతా అంటడానికి. తర్వాత ఆయిల్ కూడా పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ కూడా పెట్టా అనమాట. ఇప్పుడు కోసేద్దాం.
సార్ సార్ సార్
ఈ కోసే ముందు చాకులకి ఆయిల్ రాసుకోవాలన్నమాట.
ఓకే ఓకే, మీ సినిమాలు ఎందుకు సార్?
ఇలాగా
సుమలు గాల్లో ఎగురుతుంటాయి, బొమ్మలు వెళ్తుంటాయి.
చాకుకి అయితే ఆయిల్ రాసేసుకున్నా. ఇప్పుడు కాయ కోసేసుకుందాం.
నువ్వు రెచ్చిపో, ఈ సీన్లో నువ్వు కనిపించకూడదు.
ఇది పండిందా లేదా నిన్న చూసి కొంచెం కోసి పక్కన పెట్టాను అనమాట.
నీ ఆడిషన్స్ మాత్రం బాగా చేసావు అనుకో, ఇంప్రెస్ అయితే నువ్వే హీరోయిన్.
ఇందులోంచి పాలు ఉంటాయి కదా, అవన్నీ కారిపోవాలి. అప్పుడు కోసుకుందామని.
ఏ సార్? మీరు అలా చెప్తారా?
Bless me sir.
అసలు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ? హీరో ఎవరు సార్? వీరుబాయ్ తమ్ముడు.
ఇంకా ఎదురు జరుగు, పట్టా లేపుకొని నువ్వు ఎదురు జరుగు, కాలు మీదకి వేసుకో, అప్పుడు నీకు జిగురు కూడా ఉంటుంది.
ఫస్ట్ చేసేది గాడిలే కదా.
చేతులకి ఆయిల్ రాసుకో, ఆయిల్ రాసుకో.
Hi, actually కానీ ఒక్కటి మాత్రం చెప్పాలి, I love you.
అన్న, ఆ అమ్మాయి నిన్ను చూసి పిచ్చికేదో మాట్లాడేసి ఉంటుంది, నువ్వేం పట్టించుకోకన్నా. అయినా నువ్వు అరేంజ్ మ్యారేజ్ టైప్ కదా.
చాలా గట్టిగా ఉంది.
ఉండాలి పట్టుకున్నా. ఇదేంటి ఇంకా పండలేనట్టుందిరా, పచ్చిది ఇచ్చాడేమో. పచ్చి ఉంది కాయి. అదే అంటున్నా.
అంటే వదిలే వదిలే రేపు వద్దాం, రేపు వద్దాం.
అందరూ అదే కొద్ది కోసి కొద్దిగా వదిలేద్దాం, తిని చూద్దాం. అసలు తప్ప ఉంది.
చూసారా మా అబ్బాయి నేను పనసకాయతో ఎన్ని పాటలు పడుతున్నామో, బాగా ఏడిపించేసింది. దీనికన్నా ముందు మా ఆయన ఇంకో పనసకాయ తీసుకొచ్చారు. ఆ పనసకాయలు అమ్మే అతను ఇంట్లోకే నానా అని అడిగారంట. అవునండి అంటే సరే అని కొంచెం పైన కుళ్ళినట్టుగా ఉంటే కొంచెం పోయిద్ది నాన్న, తినడానికి బాగుంటుంది తీసుకెళ్ళంటే తీసుకొచ్చారంట. అది తీసుకొచ్చేసరికి ఇంటికి వచ్చి కోసేసరికి మొత్తం కుళ్ళిపోయిందనమాట. ఇంక సరే ఈసారైనా మంచి తీసుకురా అని అంటే సరే అని పాపం మళ్ళీ తీసుకొని వచ్చారనమాట. ఆ పనసకాయ అతనికి చెప్పారు, అండి మొన్న తీసుకెళ్ళింది కుళ్ళిపోయింది, ఈసారి కొంచెం పచ్చిగా ఇవ్వండి, రెండు రోజులు రెడీ అయ్యేది అని చెప్పి తీసుకొచ్చారండి. సరే అని నేను ఆయన తెచ్చిన రెండు రోజుల తర్వాత నేను కోసాను అనమాట. అయినా సరే పచ్చిగా ఉంది. ఏం చేయాలో అర్థం కాక సరే అని ఆ కోసిన కవర్లోనే చూసారుగా ఇందాకడ ఇలా చుట్టేసి పక్కన పెట్టేశాను. ఆ రెండు రోజులు అయిన తర్వాత తీసి చూసేసరికి అది కొంచెం పోయినట్టు అనిపించింది. కోస్తే లోపల బాగానే ఉందన్నమాట. ఇంకా బాగున్న వరకు అన్నీ తీసాను. ఇంకా పిల్లలైతే తిన్నారనమాట, బాగానే ఉన్నాయి. ఇంకా అందరం కలిసి తిన్నాము. మా చిన్నోడు చూడండి ఎలా నవ్వుకుంటా ఎలా తింటున్నాడో. చాలా రోజులైంది కదా వీడియోలో కనపడి. ఇంకా వీడికి ఏదన్నా పెట్టి వీడియోలో తినరా అంటే చాలు సూపర్ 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 అని చేయి లేపుతూ ఉంటాడు అనమాట. ఇంకా కొంచెం పోయినట్టు అనిపించినాయి కదా, దాంట్లో పిక్కలన్నీ ఒలిచేసాను అనమాట. బాగా కడిగేసి క్లీన్ చేసి దాన్ని ఆయిల్లో ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం వేసి చక్కగా సాయంత్రం పూట స్నాక్గా అయితే పిల్లలందరూ తినేశారు.
చూసారా పనసకాయ ఎన్ని తెప్పలైతే పడ్డాను. కానీ పనసకాయ పండిందని ఎలా తెలుసుకోవాలి? తర్వాత నేను రాంగ్ టైంలో కోసానా రైట్ టైంలో కోసానా? మీకేమైనా తెలిస్తే కామెంట్లో చేసేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.